నిర్మల్ పట్టణంలోని కలెక్టరేట్లో జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకల్లో అధికారులు, నాయకులతో కలిసి ఆయన చిత్రపటానికి కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ, బాబు జగ్జీవన్ రామ్ జయంతిని జిల్లా స్థాయిలో అధికారికంగా నిర్వహిస్తూ మహనీయుడి సేవలను స్మరించుకోవడం మనందరికీ గర్వకారణమని తెలిపారు. స్వాతంత్ర భారతదేశానికి ఒక దీప స్తంభంలా నిలిచారని, సామాజిక సమానత్వానికి, దళితుల హక్కుల కోసం బాబు జగ్జీవన్ రామ్ చేసిన పోరాటం చారిత్రాత్మకమైందని తెలిపారు. భారత ఉప ప్రధానమంత్రిగా, కార్మిక, వ్యవసాయ, రక్షణ శాఖ మంత్రిగా వివిధ కీలక బాధ్యతలు నిర్వహించారన్నారు. అత్యంత కఠిన పరిస్థితుల్లో నిరంకుశ భేదాభిప్రాయాలను ఎదుర్కొంటూ విద్య, విజ్ఞానం, విలువలతో ఆయన ఎదిగిన విధానం నేటి యువతకు ఒక ప్రేరణగా నిలుస్తుందన్నారు.
అట్లాగే ఉంది. సో నాకు ఒక అదృష్టం అంటే నేను వాళ్ళ ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా వెళ్ళి చూసాము. మన స్కూల్ నుంచి మన చిన్న ఉన్నప్పుడు మనకి తీసుకు వెళ్ళారు మన స్కూల్లో టీచర్స్ అవన్నీ. సో డెఫినెట్ గా వాళ్ళకి లెగసీ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఒక రిఫార్మర్, ఒక సోషల్ యాక్టివిస్ట్, ఒక women rights champion, constitutional rights champion and దళిత కోసం, పేదవాళ్ళ కోసం, మహిళల కోసం, చిల్డ్రన్ కోసం కూడా చాలా యాక్టివ్ గా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. బీహార్ లో పుట్టారు, నా నేటివ్ ప్లేస్ బీహార్. సో వాళ్ళు ఊరు, వాళ్ళ ఇంటి, వాళ్ళ ఫ్యామిలీస్ ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. ఉమ్. అదే ప్లేస్ ఆరా అంటారు. పట్నా నుంచి ఆరా సిక్స్టీ కిలోమీటర్స్ దూరం ఉంది. వాళ్ళు daughter speaker Meera Kumar, ladies speaker. So వారికి లెగసీ చాలా. అండ్ దళితుల కోసం, పేదవాళ్ళ కోసం, మహిళల కోసం, చిల్డ్రన్ కోసం కూడా చాలా యాక్టివ్ గా వారు పార్టిసిపేట్ చేస్తారు.